ఎంతటి జారిపోయే క్లాత్ అయినా మీకు ఫినిషింగ్ అనేది పైకి ఎలా ఉందో లోపల కూడా ఖర్చు కనిపించకుండా కటింగ్ లేకుండా మోడల్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మీకు సిల్క్ శారీకి బ్లౌజు జారిపోయే క్లాత్ అయినా సరే మీరు చక్కగా మోడల్ హ్యాండ్ అనేది లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. అక్క పైపింగ్ అయితే లోడింగ్ చెప్తూ ఉంటావు, మోడల్స్ కూడా లోడింగ్ చేయొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. తప్పకుండా ఈ వీడియో చూస్తే మీకు మంచి ఫినిషింగ్ తోటి మోడల్ హ్యాండ్ అయితే మీరు స్టిచ్ చేయొచ్చు. అది కూడా కటింగ్ లేకుండా, జాయింట్ కనిపించకుండా ఎలా అన్నది వీడియో చూసేసేయండి. ఇప్పుడైతే మీకు నేను ఇది డైలీ వేర్ శారీది అనమాట. కస్టమర్ డైలీ వేర్ శారీ కూడా కొంచెం డిఫరెంట్గా సింపుల్గా అయితే మోడల్ అడిగారు. వారి కోసం నేను ఇలా స్టిచ్ చేశాను. హ్యాండ్స్ పోట్లీ బాల్స్ తోటి హ్యాండ్ డిజైన్ అనమాట. ఇది అందరూ స్టిచ్ చేస్తూ ఉంటారు, కానీ జాయింట్ లేకుండా మీకు లోడింగ్తో ఎలాగన్నది మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే మనం పోట్లీ బాల్స్ చుట్టుకోవడం కోసం మనం ఇదిగోండి థర్మోకోల్ బాల్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవైతే మనకి ప్లెయిన్ తీసుకున్నాం అనుకోండి, అంటే వైట్ కలర్ అలా ప్లెయిన్ ప్యాకెట్స్ దొరుకుతాయి. అలా తీసుకుంటే మనం ఏ కలర్కైనా చుట్టేసుకోవచ్చు. ఇలా బాల్స్ అయితే చుట్టి పక్కన పెట్టేసుకొని ముందు ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ అని స్టిచ్ చేస్తున్నాను అనమాట. దీనికోసం సెంటర్గా ఒక మార్కింగ్ అయితే ఒక టక్ పెట్టేసుకున్నాను. ఒక చిన్న ఘాట్ పెట్టేసుకుంటే మనకి సెంటర్ అర్థమైపోతుంది. ఇలా సెంటర్ అర్థమైన తర్వాత మనం స్కేల్ తోటి ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా సెంటర్గా అయితే నేను ఇక్కడ బాల్స్ అనేది పెడుతున్నాను అనమాట. మీరు సేమ్ మెథడు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇలాగే స్టిచ్ చేయొచ్చు. ఫ్రంట్ పార్ట్లో సెంటర్లో లాంగ్ ఫ్రాక్ పెడతాం కదా, అలాగా. లేదు బ్యాక్ సేమ్ కూడా మనం బ్యాక్ నెక్ కూడా సెంటర్లో హై నెక్స్కి పోట్లీ బాల్స్ పెట్టాలన్నా కూడా ఇలా సెంటర్లో సేమ్ ఇదే మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచు, 1 ఇంచ్ కావాలంటే 1 ఇంచ్ తోటి మనం ఏ సైజులో బాల్స్ గ్యాప్ ఇవ్వాలనుకుంటున్నామో అలాగా చక్కగా ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు పైన ఒక 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి కింద ఒక 1 ఇంచ్ గ్యాప్ వదిలేసుకుంటే మనకి మోడల్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా చుట్టుకున్నటువంటి బాల్స్ అయితే ఇట్లా తీసేసుకొని మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఒక్కొక్క బాల్ అలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మనం ఎక్కడ మార్కింగ్ చేసాం సెంటర్లో అక్కడి నుంచి ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట.
ఇక్కడ మనం ఎక్కువ తక్కువ పెట్టకూడదండి, అందుకోసమే మనం ముందుగా మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా సమానంగా వస్తుందన్నమాట. చూడండి, దీనికి మనం సింగిల్ పాదం కూడా మార్చాల్సిన పని లేదు. సింగిల్ పాదంతో బాల్స్ కుట్టాల్సిన అవసరం లేదనమాట. డబుల్ పాదంతో స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఒకటే డిస్టెన్స్ తోటి మనం ఇట్లాగా పోట్లీ బాల్స్ అనేది పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది చిన్న టిప్ కనుక మీరు తెలుసుకుంటే, అంటే మీకు చెప్పాను కదా కటింగ్తో పని లేదు అని, ఎందుకు అన్నది మీకు చెప్తాను చూడండి. మీరు ఇదే హ్యాండ్ రెండుగా కట్ చేసి సెంటర్లో బాల్స్ పెట్టారనుకోండి, మీకు లోపల ఖర్చు అనేది ఉండిపోతుంది, కొంచెం లావుగా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ప్లస్ మీకు రెండు హ్యాండ్స్ మళ్ళీ ఇలాగా జారిపోయే క్లాత్స్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ సాగినట్లు సెంటర్గా రాకుండా లేకుండా అసలు రిస్క్ లేకుండా స్మార్ట్గా ఆలోచించి మీరు ఇలా డిజైన్స్ అయితే సెట్ చేయొచ్చు. కొంచెం టైం సేవింగ్ కూడా అవుతుంది, టైం సేవింగ్ పనులే అనొచ్చు. మనం చేసే వర్క్ హార్డ్ వర్క్ అయినా సరే కొంచెం స్మార్ట్గా ఆలోచించి డిజైన్స్ అనేది పెట్టుకున్నట్లయితే మీరు స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా కస్టమర్కి కూడా నీట్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది, లోపల కూడా మనకి నీట్గా ఉంది. ఎంత లైనింగ్ వేసినా కూడా మీరు రెండు ముక్కలు జాయింట్ చేసిన దానికి ఇట్లా వేసిన దానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. మనకి స్టిచ్చింగ్ కూడా ఈజీ ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా పెట్టేసాం కదా మనం వరుసగా ఇలా పెట్టేసిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. ఎంత అనంటే జస్ట్ మనకి ఒక పావించు అంటే మనం ఒక రెండు కుట్లు పడతాం కదా, అలా పట్టేంత గ్యాప్ తోటి మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అంతా గమనించండి. మీరు ఇక్కడ క్లాత్ అనేది తగలకుండా మీరు కట్ చేయండి కొంచెం కేర్ఫుల్గా. ఏమంటే మళ్ళీ క్లాత్ తగిలిందంటే మనకి మళ్ళీ కట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి చిన్నగా చూసుకుంటూ మీరు 1 by 1 ఇలాగ సమానంగా ఖర్చుతోటి కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఇదే పద్ధతి మనం బ్లౌజెస్ కూడా బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. మీకు చాలా టైం సేవ్ అవుతుంది. ఇదిగోండి, ఇట్లాగా ఎక్స్ట్రా ఎంత ఉందో అంత మనం కట్ చేసి దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇది చూడండి, ఇట్లా సమానంగా మనం ఇట్లాగా ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు మీరు బాల్స్ పక్క నుంచి వేసుకోవాలన్నమాట. మనం సమానంగా ఖర్చు పెట్టుకొని, అంటే మనం బాల్ చుట్టుకుంటాం కదా, ఆ ధర్మకోల్ మీద పడకుండా పక్క నుంచి బార్కి కుట్టు వేసేసుకోవాలి ఈ విధంగా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం మీరు కుట్టేటప్పుడు స్పీడ్గా కుట్టు రానివ్వకుండా గమనించుకోండి, ఆ బాల్ మీదకి వెళ్తుందా లేదా అన్నది చూసుకుంటూ మీరు స్టిచ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు అలవాట్లేదు, మాకు సింగిల్ పాదం అయితే కంఫర్ట్గా ఉంటుందంటే మీరు పాదం మార్చైనా చేసుకోవచ్చు. డిఫరెన్స్ ఏం లేదు, సింగిల్ పాదమైనా డబల్ పాదమైనా మనం గమనించి కుట్టుకోవాలి అంతే అన్నమాట. ఓకే, ఇదిగోండి ఇలా స్టిచ్ చేసేసాను చూడండి.
ఇప్పుడు మళ్ళీ మనకి కుట్టేమన్నా లూజ్గా ఉండి అటు ఇటు పిగిలే ప్రమాదం ఉందేమో అని డౌట్ వస్తే పైనుంచి డబల్ స్టిచ్ వేసేసుకుంటే ఇక టెన్షన్ లేదనమాట. మనం ఇది కుట్టేటప్పుడు కొంచెం స్లోగా కుట్టుకోవాలన్నమాట, మనం ఫాస్ట్గా ఆ కుట్టు రానివ్వకుండా, ఎందుకంటే మనం బాల్స్ పెట్టాం కాబట్టి మళ్ళీ బాల్ మీద పడుతుంది అని. చూసారా, ఇలా కుట్టిన తర్వాత దీనిపైనుంచి మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకు అనంటే మనం పైన కుట్టు వేయలేదనుకోండి, మనకు బ్లౌజ్ బాడీ మీదకి వేసుకున్న తర్వాత ఒక బాల్ అటువైపు ఒక బాల్ ఇటువైపు తిరిగి చూడడానికి అంత లుక్ బాగుండదు. కాబట్టి ఇలాగ పైన ఒక టాప్ స్టిచ్ వేసామంటే అన్నీ కూడా ఒకే డైరెక్షన్లో ఉండిపోతాయి అన్నమాట, ఒకవైపుకే తిరిగి ఉన్నట్లు. దానికోసం మనం పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, డిజైన్ అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. ఇక దీనికి మళ్ళీ మనం ఫినిషింగ్ ఇవ్వాలి కదా మన స్టైల్లో. ఏంటి అంటే లోడింగ్తో పైపింగ్. లోడింగ్తో బాల్స్ అయితే వేసాము, అదేవిధంగా లోడింగ్తో పైపింగ్ కూడా వేసామంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసినట్లే బ్లౌజ్ హ్యాండ్ అనేది. చూడండి, ఇదిగోండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ముందుగా పైపింగ్ మనం ఏ కలర్ బాల్స్ ఏ కలర్ పెట్టామో ఆ కలర్ పైపింగే వేస్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా మనం లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసుకొని మనం ఏ క్లాత్ అయితే మనకి హ్యాండ్కి మెయిన్ క్లాత్కి మనం బాల్స్ పెట్టామో దానికి సెంటర్ పాయింట్ చూసుకొని ఈ విధంగా కింద పైపింగ్ వేసేస్తే హ్యాండ్కి సరిపోతుంది. ఈ విధంగా చూడండి, మనకి స్టిచ్ అనేది ఎప్పుడూ కూడా పైపింగ్ మీద పడకుండా జాగ్రత్తగా ఇలా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు నార్మల్ కాటన్ క్లాత్స్కైనా పట్టు క్లాత్స్కైనా ఇట్లా వేసుకోవచ్చు, చాలా లుక్ బాగుంటుందండి. మనం ఓన్లీ నెక్ చుట్టూ బాల్సే పెడుతూ ఉంటాము, లేదా హ్యాండ్కి కింద వైపు పెడుతుంటాము. అలా కాకుండా ఒక్కసారి ఇలా సెంటర్ పెట్టి చూసి ట్రై చేయండి మీరు. బ్లౌజ్కైనా డ్రెస్కి కూడా చాలా బాగుంటుంది లుక్. ఇలాగ మనం పైపింగ్ కింద వేసేసి టాప్ స్టిచ్ వేసేసి ఇక సర్దుకుంటూ ఇట్లా సెంటర్ నుంచి మనం చూసుకొని చుట్టూ కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. అంటే మన హ్యాండ్ జాయింట్ అనమాట. ఎక్కడ ఏమన్నా మనకి జాయింట్లు పడితే కూడా తప్పకుండా జాయింట్లు అనేది కవర్ చేయండి, అలా వదిలేయకుండా కొంచెమే కదా క్లాతు అని అనుకోకుండా. ఇలాంటి సిల్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లాగకుండా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలాగా మీరు చుట్టూ కుట్టు వేసేసుకోండి. ఓకే, ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇంకా మళ్ళీ డౌట్ రావచ్చు, అక్క హ్యాండ్ అయితే మీరు స్టిచ్ చేసేసారు, చక్కగా చూపించారు, దీన్ని మనం బాడీ పార్ట్కి ఎలా అటాచ్ చేయాలి ముడతలు రాకుండా అని నన్ను కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఓకే, ఇదిగోండి ఇక్కడ పీస్ అయితే పడింది చూడండి. ఇలాగా కొంచెమే కదా మనకి ఖర్చులో వెళ్ళిపోతుంది అనుకోకుండా తప్పకుండా జాయింట్స్ అనేది వెయ్యాలన్నమాట. జాయింట్స్ అనేది వేస్తే ఫ్యూచర్లో మన కుట్టు ఉప్ప తీసినప్పుడు మళ్ళీ డిస్టర్బ్ లేకుండా నీట్గా ఉంటుంది. ఇది చిన్న విషయమే అనిపిస్తుంది, కానీ ఇవేనండి మనం మంచిగా ఫినిషింగ్ ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఇవే అనమాట. ఓకే, ఇప్పుడు ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్ ఎలా జాయింట్ చేయాలి ముడతలు లేకుండా అన్నది మీకు చూపిస్తాను. కొంతమంది మర్చిపోతున్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. మీకు వీడియో ఇంత ఉపయోగపడాలి అందరికీ అన్నట్లు పెడుతున్నప్పుడు మీకు నచ్చుంటే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు బాడీ పార్ట్కి మనకి సెంటర్లో షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ చూసేసి మీరు లాగకుండా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ వైపు, బ్యాక్ పార్ట్ బ్యాక్ వైపు ఇలాగ సెంటర్ నుంచి జాయింట్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇలా లాగకుండా జాయింట్ చేస్తేనే మీకు ముడతలు రావు. చంకలో కొంతమంది లాగి కుట్టేస్తే అది కొంచెం ముడతల్లాగా వస్తుందన్నమాట. అలా లాగకుండా సమానమైన ఖర్చుతోటి మీరు హ్యాండ్ అనేది జాయింట్ చేసుకున్నట్లయితే మీకు ముడతలు అనేది రావన్నమాట. కొంచెం బిగినర్స్ అయి ఉంటే కొంచెం నిదానంగా ఇలా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోండి. ఇక్కడ డబల్ స్టిచ్ వేసేస్తే ఫైనల్గా బ్లౌజ్ హ్యాండ్ జాయింట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా మనం ముడతలు లేకుండా ఎంత నీట్గా జాయింట్ చేసుకున్నామో. ఇలా డైలీ వేర్ శారీకి కూడా ఇలా చిన్న డిజైన్ అయినా మంచి లుక్ వస్తుంది. నచ్చిందా మీకు ఈ టిప్? నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ అందరికీ. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.